సంగమా అర్థం చేసుకోండి, ప్రార్థనకు కొద్దిగా దూరం అవ్వటం వలన మనం ఎంత వెనకబడిపోతున్నామో మీరు పాడుతున్న పాటలను బట్టి మీకు అర్థమవుతుంది. మనం పాడుతున్న పాటలను బట్టి ఆ ఉత్సాహం రాలేకపోతుందంటే దాని అర్థం ఏంటంటే లోపల రాను రాను ఉత్సాహం ఏమైపోతుందంట, తగ్గిపోతుంది. చూడండి, నేను పాస్టర్ని కాబట్టి బైబిల్ ద్వారా నన్ను నేను బలపరుచుకుంటున్నప్పుడు సెల్ ఫోన్ ఉంది. ఈ సెల్ ఫోన్కి తగిన సమయమున ఛార్జింగ్ పెట్టకపోతే ఈ సెల్ ఫోను డెడ్ అయిపోతుంది, అంటే పని చేయదు. ఇందులో మనం ఎన్ని దాచుకున్నా ఈ సెల్ ఫోన్కి ఛార్జింగ్ ఉంటేనే ఇందులో ఉన్న ప్రతిదానిని మనం వినియోగించుకోగలం. సెల్ ఫోన్కు సరి అయిన ఛార్జింగ్ లేకపోతే ఫోను ఏ విధంగా ఆరిపోతుందో, డెడ్ అయిపోతుందో, నీ ఆత్మలో ఛార్జింగ్ లేకపోతే ఆటోమేటిక్ మీరు డెడ్ అయిపోతారు. అప్పుడు లోపల ఉత్సాహం ఉండదు. లోపల ఉత్సాహం లేకపోతే బయట కూడా మనం ఉత్సాహంగా ఉండం. పాటలు పాడబుద్ధి కాదు, ఆపేద్దామనిపిస్తుంది కూడా, కూర్చుందామనిపిస్తుంది, ఇంట్రెస్ట్ ఉండదు. రీజన్ ఏంటంటే మీరు ఇంటికాడ ప్రార్థనలు చేయరు, నంబర్ 1. అసలు బైబిల్ తెరవనే తెరవరు, నంబర్ 2. అసలు మీ మైండ్లో దేవుని గురించి రవ్వంత ఆలోచన కూడా ఉండదు. ఇవి లేకపోవటం వలన మీ అంతరంగములో ఉత్సాహం అనేది ఉండదు. ఒక మనిషి ముఖాన్ని చూసి వారి అంతరంగాన్ని లెక్కించవచ్చు. మీ ముఖ కవలికను బట్టి మీ లోపల సంతోషంగా ఉన్నారా, దుఃఖంగా ఉన్నారా ముఖాన్ని బట్టి చెప్పొచ్చు. ఎందుకంటే మన ముఖమంట మన అంతరంగాన్ని ఈ ప్రపంచానికి చూపించే ఒక అద్దము లాంటిది. మీ లోపల ఏమున్నదో మీ ముఖాన్ని చూసి తెలుసుకోవచ్చు. ఎందుకంటే మీ లోపలి భాగాన్ని ఈ ముఖమంట ప్రపంచానికి తేటగా తెలియచేస్తుందంట, ఒక అద్దములాగా. కాబట్టి మీరు ఒక అద్దం ముందు నిలబడి మీ ముఖాన్ని మీరే చూస్తే మీకు అర్థమైపోతుంది, మీ లోపల మీరు సంతోషంగా ఉన్నారా, దుఃఖంగా ఉన్నారా, ఉత్సాహంగా ఉన్నారా, నిరుత్సాహంగా ఉన్నారా. మీరే మీ ముఖాన్ని చూసి మీ లోపలి భాగాన్ని, మీరు లోపల ఎలా ఉన్నారో మీ కండిషన్ మీరు తెలుసుకోవచ్చు.
కాబట్టి మీ లోపల భాగము ఉత్సాహంగా ఉండాలి అంటే, మీ లోపల భాగము సంతోషంగా సమాధానంగా ఉండాలి అంటే, ప్రతిరోజు సెల్ ఫోన్కి ఎలా ఛార్జింగ్ పెడతామో మన అంతరంగ ఆత్మకు కూడా మనం ఛార్జింగ్ పెట్టాలా. వాక్యము చదవటం ద్వారా, దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా గడపటము, తర్వాత దేవుని గురించి నీ మనస్సులో ఎప్పుడు ఏం చేస్తూ ఉండాలంట, ఆలోచించటం. అప్పుడే నువ్వు ఉత్సాహంగా ఉంటావు, అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, మీ అంతరంగ భాగాన్ని నేను కాదు, ఎవరో కాదు, మీరే ఉత్సాహంగా ఉంచుకోవాలి. అది మీ మీద ఆధారపడుతున్నది.